Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. మన భారతీయుల పరిస్థితి అమెరికాలో ఇప్పుడు ఎలా ఉంది? ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయారు, కోల్పోబోతున్నారు? అలాగే H H1B వీసాల మీద వెళ్ళి ఎంతమంది భారతీయులు ఇప్పుడు అక్కడ ఖాళీగా ఉన్నారు? ఈ విషయాలను డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం అంతా ఉన్నారు high court immigration and passport advocate Prithvi గారు. నమస్తే అండి.
నమస్తే ఝాన్సీ.
ఏంటి సార్ అసలు ఇప్పుడు మన ఇండియన్స్ పరిస్థితి ఏంటి? ఎంతమంది మళ్ళీ ఇక్కడికి రాబోతున్నారు? ఎంతమంది ఖాళీగా ఉన్నారు అక్కడ? నిజంగా మనకి న్యూస్లో చూస్తున్నామని నిజమేనా? ఎన్ని అపోహలు, ఎన్ని వాస్తవాలు జరుగుతున్నాయి అక్కడ?
ఝాన్సీ, ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి H1B Visa మీద కావచ్చు, ఎల్ వన్ వీసా మీద కావచ్చు, అక్కడ జాబ్లెస్నెస్ పెరిగిపోయింది, లేకపోతే ఇరవై లక్షల మంది, కొన్ని లక్షల మంది వాళ్ళందరూ రోడ్డు మీద పడ్డారు అని చెప్పేసి చెప్తున్న న్యూస్ ఏదైతే ఉందో వాస్తవానికి అంత లేదనేదే నా ఉద్దేశం.
ఓకే.
ఒక టూ యాంగిల్స్ చూసుకోవాలి మనం. ఒకటేంటంటే ఝాన్సీ, అమెరికాని self sufficient than previous governance అని ఒక మగా అని ఒకటి తీసుకొచ్చాడు. అంటే మేక్ అమెరికా గ్రేట్ అమెరికా. ఈ మగా దాంట్లో ఏంటంటే ఆల్రెడీ తన వ్యాపారం మొదలుపెట్టేశాడు. నేను వ్యాపారస్తుడిని అని చెప్పాడు ఫస్ట్.
అవును.
వ్యాపారస్తుడి దగ్గర అన్ఎంప్లాయ్మెంట్ అనే ప్రసక్తే ఉండదు, అంతే కదా. వ్యాపారం చేసేవాడి దగ్గర ఖాళీగా ఎవరైనా ఉంటారా?
లేదు.
వ్యాపారం లేనివాడి దగ్గర ఖాళీగా ఉంటారు.
అవును.
అందుకే ఇండియన్స్ ప్యానిక్ అవ్వాల్సినంత అవసరం ఏం లేదు.
మనకి ఆపర్చునిటీస్ సఫిషియెంట్గానే ఉంటాయి
ఖచ్చితంగా. మనం లాస్ట్ టైం వీడియోలో కూడా డిస్కస్ చేసాం ఏఐ గురించి. ఏఐ గురించి దగ్గర దగ్గర కొన్ని billions and trillions of dollars తను ఇన్వెస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఒక తనే ఓపెన్గా డిక్లేర్ చేశాడు.
అవును.
దాని మీద ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. అండ్ చాలా కంట్రీస్కి తన ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ట్యాక్సెస్ పెంచాడు. ఇదివరకు ఏదో ఇంపోర్ట్ ట్యాక్స్ అండ్ ఎక్స్పోర్ట్ ట్యాక్స్లో అమెరికా చాలా చులకన చేస్తున్నారు అన్నదాన్ని చాలా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. And it will happening. ఇంకా అతను వచ్చి హండ్రెడ్ డేస్ కూడా అవ్వాల. హండ్రెడ్ డేస్ అవ్వకుండానే తన చూపించాల్సినటువంటి బిజినెస్ టాక్టిక్స్ అన్ని అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నాడు. అండ్ పెద్ద శత్రువులు తగ్గించుకుంటున్నాడు, రష్యాతోటి స్నేహానికి వెళ్తున్నాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే బిజినెస్ యాంగిల్ తనలో కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది. ఖచ్చితంగా ఇతను ట్రంప్ ఏ ఏదో రకంగా సాల్ట్ అంటే స్టేట్ అండ్ ట్యాక్స్ ఆడిటింగ్ అనేది తన స్టేట్ లెవెల్ ట్యాక్సెస్ అని చెప్పేసి అసలు ట్యాక్సెస్ అనేది తగ్గించాలి అని ఒక ఒక జీరో చేయాలి అనే దాని మీద తన కంకణం కట్టుకున్నాడు.
ఓకే.
అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి సిడి సిటిజన్స్ ట్యాక్స్ తీసేసేయాలి.
వాళ్ళకి లోకల్ సిటిజన్స్కి
అంటే ఇవన్నీ అక్కడ ఉండే వాళ్ళకి ప్రోత్సాహకాలు.
అవును.
ఇక జాబ్ విషయానికి వచ్చేసరికి బిజినెస్ పెరుగుతూ ఉంటే జాబ్ రిక్వైర్మెంట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఎస్.
ఇప్పుడు H one B visa, L one visa మీద వెళ్ళేవాళ్ళు మీకు ఆల్రెడీ మనకి ఇదివరకు డిస్కస్ చేసాము. ఎల్ వన్ వీసా అంటే expert of already existing company, ఇండియాలో ఎగ్జిస్టింగ్ కంపెనీ, ఇండియాలో ఎగ్జిస్టింగ్ కంపెనీలో ఉండేటువంటి టెక్నికల్ సపోర్టు మేనేజర్ లెవెల్లో వెళ్ళాలి కనుక ఎల్ వన్ వీసా, మేనేజర్ లెవెల్లో కాకుండా L one A visa and manager లెవెల్లో కాకుండా ఎంప్లాయీస్ లెవెల్లో అయితే ఎల్ వన్ బి వీసా తోటి అక్కడికి వెళ్తారు, L One two visa తోటి వెళ్తారు.
okay.
అండ్ హెచ్ వన్ బి వీసాలో అయితే it's an pure employment, అక్కడ ఉండేటువంటి రిక్వైర్మెంట్ బట్టి అప్లికేషన్ పెట్టి ఎంప్లాయ్మెంట్ మీదకి వెళ్ళే వాళ్ళు హెచ్ వన్ బి వీసా మీద వెళ్తారు. It's a known fact. ఇప్పుడు తను చేసింది ఏంటంటే ఆ అక్కడ ఉండేటువంటి వీసా ప్రాసెస్ని, అక్కడ ఉండేటువంటి రెన్యులేషన్ ప్రాసెస్ని కొంచెం మార్చాడు.
ఓకే.
అంతకుముందు లాంగ్ టైం దొరికేది, ఇప్పుడు దాన్ని త్రీ మంత్స్కి కుదించాడు, సిక్స్ మంత్స్కి కుదించాడు. సిక్స్ మంత్స్ కుదించిన తర్వాత ఎప్పుడో రెన్యులేషన్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి కొంచెం ఈ రోజుకి ఈ రోజు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
ఆ రకంగా ఉండేవాళ్ళు శాతం ఎక్కువ మందే ఉన్నారు, కాదంట్లా. It's an employee process. Employee ఏం చేస్తాడు, ఆటోమేటిక్గా మళ్ళీ వీళ్ళని ఇండియాకి పంపించి, ఎంప్లాయర్ ఏం చేస్తాడు, ఇండియాకి పంపించి ఆ వచ్చినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి రప్పించుకుని ఆ ప్రాసెస్ అయితే తను చేసుకునే తను చేసుకుంటాడు.
ఓకే.
కొన్ని ఈ నడుస్తున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఆ ప్రాజెక్ట్స్ కొంచెం స్లో అవుతాయి. అండ్ హాస్పిటల్స్లో ఈ సెక్షన్స్లో అయితే కొన్ని నేను ఒక my client is there from one hospital there, వాళ్ళు ఇండియన్ సెటిలర్స్, వాళ్ళు ఏమన్నారంటే కొన్ని ఆపరేషన్స్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం, డాక్టర్స్ కూడా ఇండియాకు రావాల్సిన పరిస్థితి, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్తారు. ఈ ట్రంప్ తోటి మన ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ అప్పుడు అక్కడ మీటింగ్ పెట్టాడు ఇండియన్స్ తోటి.
అవును.
తను చెప్పింది ఏంటంటే, మీరు ఇండియాకు వచ్చి రెగ్యులే రెగ్యులేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచే మీరు రెగ్యులేట్ చేసుకోవచ్చు అని ఒక న్యూస్ చెప్తున్నాను నేను, it's a good news అని చెప్పేసి చెప్పాడు. అంటే కొంచెం అది అర్థం కాకుండా ఏదో కొంచెం వాళ్ళు కొంచెం టెన్స్ ఫీల్ అవుతున్నారు.
ఓకే.
కానీ better go to your advocates, me advocates దగ్గరికి వెళ్ళండి, కౌన్సిల్ కనవండి, వాళ్ళు డెఫినెట్గా మీకు ఏం చేయాలో చెప్తారు. అంత వరీ అవ్వాల్సిన పరిస్థితి అయితే లేదు.
ఓకే.
మనకి ఏదైనా చిన్న మూవ్ జరిగినా పెద్దగా కనపడుతుంది, మనకేదో ఏదో అయిపోతుంది, వాళ్ళందరూ ఇండియాకి వచ్చేస్తారు అని చెప్పేసి ఒక భావన.
కనిపిస్తుంది. అవును.
అంత భయపడాల్సినంత అయితే ఏమీ లేదు.
Okay.
Situation is not out of control. Jobs recession కాదు, రెసెషన్ is different. ఇప్పుడు రెసెషన్ అనేది two thousand twenty three, twenty one, twenty two, twenty three వరకు వచ్చిన రెసెషన్ అయితే ప్రస్తుతం లేదు అని చెప్పచ్చు.
ఓకే.
అదే జాబ్స్ లేకుండా మీరు ఖాళీ లేదు వెళ్ళిపోండి కాదు, బిజినెస్ జరుగుతుంది అక్కడ. బిజినెస్ జరుగుతూ ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీలు పెరుగుతున్నాయి ఖచ్చితంగా.
ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది.
అందుకని రిక్వైర్మెంట్ ఉంది, ఇంకా ఇండియన్స్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ఇంకా ఇండియన్స్ వెళ్తారు. మీరేమీ అక్కడ పీర్ ప్రెషర్ ఫీల్ అవ్వద్దు, ఏదేదో పడిపోయింది, డ్రాప్ అయిపోయింది కాదు, everything will be within short time, everything will be resolved.
ఓకే. హ్మ్. మరి ఈ H one B వీసాల మీద వెళ్ళిన వాళ్ళు చాలామంది ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, తనకి జాబ్ పోయిందనో, లేకపోతే జాబ్‌లెస్‌గా ఉంటున్నారని చెప్పి, ఇంటి దగ్గరనే పంపిస్తున్నారు అని చెప్పి సమ్ ప్రాపగండా అయితే జరుగుతుంది. ఈ దీంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి?
ఎఫ్ వన్ దగ్గర ప్రాబ్లం ఉంది నీకు కాదట్లా స్టూడెంట్ వీసా మీద.
హ్మ్.
హెచ్ వన్ B వీసా మీద వెళ్ళిన వాళ్ళు ఇంటి దగ్గర నుంచి పంపిస్తున్నారు అంటే ఈ వాడు జాబ్ అయితే తీసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు వన్ అక్కడ ఇచ్చినటువంటి వన్ ఎయిటీ డేస్లో వాడు ఏదైతే ఎక్స్టెన్షన్ చేసుకోవాలి, ఆటో ఎక్స్టెన్షన్ అవ్వలేదు, ఆటో ఎక్స్టెన్షన్ చేయకపోతే ఇమీడియట్గా ఎంప్లాయ్మెంట్ నుంచి, అంటే అక్కడ ఉండేటువంటి లేబర్ కౌన్సిల్లో వాళ్ళు ఆ ఎంప్లాయర్ అక్కడ ఉండేటువంటి కంపెనీ డెలాయిట్ కానీ లేకపోతే ఇన్ఫో కానీ ఎవరైనా వాళ్ళు అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్లో వాడిది ఎక్స్పైర్ అయిపోద్ది కాబట్టి వెంటనే జాబ్ తీసేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి ఇండియాకి వచ్చే టైం వరకు కొంచెం జాబ్లెస్నెస్ అవుతాడు.
హ్మ్.
ఎంప్లాయర్స్ are ఇతను వదులుకోకూడదు అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ డాక్యుమెంటేషన్ చేస్తాను, మీరు ఇండియాకి ఇమీడియట్గా వెళ్ళిపోండి, విత్ ఇన్ టూ మంత్స్లో వన్ మంత్లో ఇండియాకి వెళ్ళిపోండి, మీన్ వైల్ మళ్ళీ తీ తీసుకొస్తామని చెప్పి వాళ్ళకి అక్కడ కాంట్రాక్ట్ ఎంటర్ అవుతారు.
ఓకే. హ్మ్.
ఈ ఈ పీరియడ్ ఇప్పటివరకు ఎవరు ఎక్స్పీరియన్స్ పొందలేదు.
హ్మ్.
దాంతో ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్, జాబ్లెస్నెస్ జాబ్లెస్నెస్ వచ్చింది కాదంట్లా, it's a temporary.
హ్మ్. హ్మ్.
ఆ జాబ్లెస్నెస్ ఏదో పర్మనెంట్ అయిపోతుంది అన్నది అయితే భావన కాదు. మళ్ళీ ఏదైనా ట్రంప్ కొత్తగా జాబ్లెస్ అయిన వాళ్ళు తవరేస్తాడేమో అన్న ఒక ఒక భయంతో ఏదో జరుగుతుంది తప్ప, తనకి ఒక జనరల్గా ఒకటి ఒకటి బాగా ఆలోచించుకోవాలి.
మేబీ జరగొచ్చు. <chuckles> ఆ!
అక్కడ చాలామందికి అర్థం కాదు ఏంటంటే ఈ అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లో జాబ్లెస్ తీసేయటానికి రిలేషన్ యాక్చువల్గా ఉండదు.
హ్మ్.
అంటే అక్కడ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్లో ఎంప్లాయ్ చేసే వాళ్ళందరూ ఎంప్లాయర్ ఎవడైతే ఉన్నాడో ఆ ఎంప్లాయర్ ఏమవుతాడు, తన లిబర్టీ తోటి కంపెనీ పెట్టుకుంటాడు, ఎంతమంది ఎంప్లాయీస్ని తెచ్చుకుంటాడు.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా యూఎస్ సెంట్రల్ గవర్నమెంట్కి అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే సెక్యూరిటీ అండ్ సేఫ్టీ మెజర్స్ తోటి కొన్ని తీసుకున్న డిసిషన్స్, వీసా మీద తీసుకున్న డిసిషన్స్ మీద ఈ ఒక ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు కొంచెం హార్డ్షిప్ వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. వచ్చే అవకాశం ఉంది. హ్మ్.
డెఫినెట్గా అక్కడ కోర్ట్స్ ఇంటర్వెన్ అవుతాయి కంపెనీ తరపున.
హ్మ్.
అందుకే లీగల్ అడ్వైజర్స్ is must అని చెప్తున్నాను.
ఓకే.
ఖచ్చితంగా legal advisors how to overcome it అన్నది చెప్తారు.
అవును.
మళ్ళీ దానిలో రీసెట్ అవుద్ది.
హ్మ్.
ఇప్పటివరకు ఎవరు కూడా, నేనైతే నాకు ఎటువంటి రెగ్యులర్గా నేను వాచ్ క్లోజ్ వాచ్ చేస్తున్నాను.
హ్మ్.
ఎంప్లాయ్మెంట్ అయిపోయి రోడ్ ఎక్కేసేసి భయంతో బాధపడుతున్న వాళ్ళైతే ఇప్పటివరకు నాకు తగల.
హ్మ్.
కొంచెం అక్కడ అక్కడ సిచ్యువేషన్ చూసి ఇక్కడ మనం భయపడుతున్నాం తప్ప అంత భయంకరమైన సిచ్యువేషన్ అయితే అక్కడ లేదు.
హ్మ్. అక్కడ లేదు. ఓకే. నిజంగా సార్. ఏదైనా ఒక సిట్యుయేషన్ జరిగినప్పుడు అక్కడ జరిగేదొకటి, మన వరకు వచ్చాక అది మారిపోయేదొకటి, మనం ఊహించుకునేదొకటి.
ఎస్ ఎస్ అంటే మనం ఏమనుకున్నామంటే ట్రంప్ అనేవాడు వస్తే కనుక మనకి ఒక శాంటాక్లాజ్ అయిపో శాంటాక్లాజ్ చేస్తాడు, చక్కగా వరాలు ఇస్తాడు అనుకున్నాడు.
మొత్తం అప్ అండ్ డౌన్స్ అయిపోతాయి.
కానీ వ్యాపారం చేస్తాడు అనేసరికి మనం జీర్ణించుకోలేని పరిస్థితిలోకి వచ్చాడు.
అవును. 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 అవును.
మన తనే వ్యాపారం అంటే మెయిన్ అది కాకుండా ఈ ఇండియన్స్ని కొంతమంది డిపోర్ట్ చేయటం, అక్కడి నుంచి అబ్రాడ్ నుంచి సంఖ్యలతోటి పంపించటం, కొంచెం కంగారు పడి చేస్తున్నారు, అయ్యి బాబా ఇప్పుడు మన వాళ్ళు కూడా ఇట్లా సంకెళ్ళు వేసి పంపేస్తారేమో హెచ్ వన్ బి వీసాలో ఉన్న వాళ్ళని.
హ్మ్. హ్మ్. స్టార్టింగ్, స్టార్టింగ్ ఇలాంటివి జరిగాయి కాబట్టి ఇంకా కొంచెం అవును. ఆ! హ్మ్.
అటువంటి పరిస్థితి అయితే ఏమీ లేదు అక్కడ.
ఓకే.
ఇది అంత ప అంత భయపడిపోవాల్సినంత పరిస్థితి అయితే ఏమీ లేదు.
Okay. Thank you sir.
Thank you.